Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన తెలంగాణ వ్యక్తుల్ని ఒకసారి చూద్దాం. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ప్రతి ఏటా ప్రకటిస్తారు. ఇది 1955లో ప్రారంభమైంది. తెలంగాణ నుంచి ఈ పురస్కారం పొందిన వారి వివరాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణ నుంచి ఈ పురస్కారం పొందిన వారి వివరాలు, వారి రచనలను చూద్దాం. వారి రచన, సంవత్సరం, కవి, వారి రచనల్ని ఒకసారి చూద్దాం. తెలంగాణ నుంచి మొట్టమొదటిగా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని పొందిన వ్యక్తి సురవరం ప్రతాపరెడ్డి. 1955వ సంవత్సరం ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే పుస్తకానికి మొట్టమొదటిగా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం రావడం జరిగింది. అలాగే 1973లో సినారే సి నారాయణ రెడ్డి గారికి మంటలు మానవుడు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1974వ సంవత్సరంలో దాశరథి కృష్ణమాచార్యుల గారికి తిమిరంతో సమరం అనే పుస్తకానికి, అనే రచనకి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1955లో సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర, 1973లో సినారే మంటలు మానవుడు, 1974లో దాశరథి కృష్ణమాచార్యులు తిమిరంతో సమరం. ఇక 2000 సంవత్సరంలో ఎన్ గోపి రచన కాలాన్ని నిద్రపోనివ్వను అనే రచనకు ఎన్ గోపి గారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇక 2002 సంవత్సరంలో చేకూరి రామారావు గారికి స్మృతి కినాంకం అనే రచనకు కేంద్ర సాహిత్య పురస్కారం లభించింది. అలాగే 2004లో నవీన్ కాలరేఖలు అనే రచనకు ఈ అవార్డు లభించినట్టుగా మనం చూస్తున్నాం. 2007వ సంవత్సరంలో గడియారం రామకృష్ణ శతపత్రము అనే రచనకు లభించింది. ఇక 2011వ సంవత్సరంలో సామాల సదాశి అనే వ్యక్తికి స్వరలయలు రచనలకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 2013ను గనక మనం చూస్తే కాత్యాయని విద్మహే అనే కవికి సాహిత్యాకాశములో సగం అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది.
ఇక 2020వ సంవత్సరంలో నిఖిలేశ్వర్ అనే కవికి అగ్నిశ్వాస అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇక 2023వ సంవత్సరంలో పతంజలి శాస్త్రి గారికి రామేశ్వరం కాకులు అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించినట్టుగా మనం చూస్తున్నాం. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని తెలంగాణ నుంచి ఇప్పటి వరకు 11 మందికి లభించినట్టుగా మనం చూస్తాం. ఇది 1955లో మొట్టమొదటిగా సురవరం ప్రతాపరెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే రచనకు అందుకున్నాడు. ఇక ఈ సంవత్సరం కనుక మనం చూస్తే 2023లో పతంజలి శాస్త్రి రామేశ్వరం కాకులు అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు ప్రారంభించిన నాటి నుంచి అనగా 1955 నుంచి 2023 వరకు తెలంగాణకు చెందిన 11 మంది వ్యక్తులు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ నుంచి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన వ్యక్తులు వారి రచనలు పొందిన సంవత్సరాలను మనం చూస్తున్నాం. Please like, share and subscribe to my channel. Thank you very much.